హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు కందిపప్పు అయితే మంచిగా ఒక పావు కేజీ మందం నేను నానబెట్టి కడిగి శుభ్రంగా రెడీగా ఉంచాను. ఏంటంటే ఇందులో గోంగూర వేస్తున్నాను అనమాట. స్పెషల్ బాగుంటుంది అనమాట. ఎర్ర గోంగూర చాలా చాలా బాగుంటుంది. పప్పు అయితే శుభ్రంగా ఒక గంట సేపు నానబెట్టి కడిగి రెడీగా ఉంచేసాను. గోంగూర ఒక రెండు కట్టల మందం అయితే కడిగేసాను, మంచిగా కడిగేసాను. వీటిని కూడా ఆగుతల్లే వేసేస్తున్నా ఫ్రెండ్స్. గోంగూర పప్పు చాలా బాగుంటుంది. అందులోనూ నా కూతురు అడిగింది రాత్రి, పాపం అది కావాలా మమ్మీ నాకు గోంగూర పప్పు అన్నది. అమ్మ పెడతా పెడతా తిందు దాన్ని తెలియకోకుండా నేనైతే పొద్దున్నే లేచి పప్పు చేసేస్తున్నా ఫ్రెండ్స్. నేను చాలా బాగుంటుందని ఇందులో వేసేసాను కదా. పప్పులో ఉప్పు పప్పులో ఉప్పు వేసేస్తున్నా. ఒకటి ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఏ కూరగాయలు వేసినా పప్పులో తొందరగా ఉడుకుతాయి, కానీ గోంగూరలో ఉప్పు వేయకూడదు అనమాట. ఉప్పు వేయకుండా ఉడకబెట్టాలా, ఎందుకంటే అది ఉడకదనమాట, పులుపు కాబట్టి ఉడకదు. మనం కూరగాయలు ఏ కూరగాయలు వేసినా కానీ మనం ఉప్పు వేయచ్చు, ఏం కాదు. పసుపు అయితే వేస్తున్నాను. పసుపు కారం వేస్తాను. కారము ఒక రెండు చెంచాలు. గోంగూర ఎర్ర గోంగూర కాబట్టి పులుగా ఉంటుంది కాబట్టి ఒక రెండు చెంచాలు అయితే కారం వేసేస్తున్నాను. ఉప్పు అయితే వేయట్లేదు అనమాట. మమ్మీ పోయి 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 టీ తాగవా? సరే. ఆయిల్ అనమాట కొంచెం వేసుకుందాము, మంచిగా మెత్తగా ఉడకాలన్నమాట. ఉప్పు మాత్రం వేయకండి, మర్చిపోయి కూడా, ఎందుకంటే ఉడకదనమాట. ఇందులో మనం వాటర్ పోసుకోవాలి మంచిగా. వాటర్ ఏంటంటే ఒక రెండు లోటాల మందం అయితే పోస్తాను. వాటర్ పోయలేదు కాబట్టి వాటర్ అయితే ఒక రెండు లోటాలు అయితే పోస్తున్నాను. ఓకే, రెండు లోటాలు అయితే పోసేసాను బరాబరిగా. పోసేసి దీనికి మంచిగా విజిల్ పెట్టేద్దాం అనమాట. ఇదే మంచిగా ఉడకాలి. ఇందులో ఏంటంటే ఒక ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేద్దాము ఫ్రెండ్స్. ఒక ఉల్లిగడ్డ, ఒక నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు శుభ్రంగా కడిగేసాను. ఇవి కూడా ఇందులో పప్పులో వేసేద్దాం అనమాట. పచ్చిమిరపకాయలు మంచిగా ఏంటంటే నిలువుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది అనమాట ఈ పప్పు. దోసకాయ పప్పు, టమాటా పప్పు, రకరకాల ఆకుకూరల పప్పుల కంటే నిజంగా ఫ్రెండ్స్ గోంగూర పప్పు మా నాన్న చేసేవాడు ఫ్రెండ్స్. నిజంగా మా నాన్న అప్పుడప్పుడు ఆయనకి డ్యూటీ సెలవు ఉన్నప్పుడు చేసేవారు మా నాన్నగారు. అసలు గోంగూర పప్పు చేస్తే అసలు మా నాన్న గుర్తుకొస్తాడు అనమాట నాకు. అందువల్ల ఈరోజు చేస్తున్నాను. నాన్న ఏంటంటే అసలు భలే తాలింపు పెట్టేవాడు. చక్క చిక్కగా గోంగూర పప్పు తయారు చేసేసి అసలు తాలింపు పెట్టేసి నేను ఇంటికి వెళ్ళి ఎప్పుడైనా పోతే అసలు ముందు అన్నం తినిపోమ్మా అనేవాడు నన్ను. నాన్న ముద్దుగా రాముడు అని పిలుచుకుంటాడు. రాముడు అన్నం తినిపో గోంగూర పప్పు చేసా అనేవాడు. ఎంత బాగా చేసేవాడు అంటే అసలుకి మనకు కూడా వస్తుందో రాదో అనిపించేది. నిజంగా మా నాన్న అంత బాగా చేసేవాడు. కరివేపాకు అనమాట నలిపి వేస్తున్నాను మంచిగా. చాలా బాగుండేది ఫ్రెండ్స్ నిజంగా. నాన్న చేసిన పప్పు గుర్తుకొస్తుంది నాకైతే ఈరోజు. అలా కుదరాలని కూడా కోరుకుంటున్నాను. నిజంగా నేను ఏంటంటే ఏ పప్పు రకరకాల పప్పులు చేశాను కానీ గోంగూర పప్పు అనమాట చాలా అరుదు, తక్కువ అనమాట నేను చేయడం. నాన్న చేసిన దాని మీదనే జ్ఞాపకం అది ఎప్పుడు అలాగే ఉంచుకున్నాను అనమాట. అక్కడ నాన్నతో తిన్న ముద్దలు తినిపించేవాడు నాకు మా నాన్న బాగా. గోంగూర పప్పు చేస్తే ఏదైనా బాగా తినిపించేవాడు నాకు అన్నం గోరు ముద్దలు. ఆ గోంగూర పప్పు అనేది జ్ఞాపకం అలాగే ఉంచుకున్నాను అనమాట. కాకపోతే ఈరోజు నా కూతురు అడిగింది కాబట్టి తన కోసం నేను గోంగూర పప్పు చేస్తున్నాను ఫ్రెండ్స్ నిజంగా. ఓకే, ఇదంతా అన్నీ ఓకే చేసేసాను కదా, దీని మీద విజిల్ పెట్టేద్దాము. పప్పు అయితే విజిల్ పెట్టేశాను శుభ్రంగా. మంచిగా విజిల్ రావాలన్నమాట. ఒక పావు గంటకైతే విజిల్ వచ్చేస్తుంది. తర్వాతకి ఇంకొక పది నిమిషాలు. పప్పు ఎప్పుడైనా ఫ్రెండ్స్ చెప్తున్నాను, పావు గంట టైం, ఒక్క ఇరవై ఐదు నిమిషాలలో పప్పు క్లోజ్ చేయాలి. పావు గంటలో మనకి విజిల్ వస్తుంది. తర్వాతకి పది నిమిషాలు, మొత్తం పదిహేను ఇరవై ఐదు నిమిషాలలో పెట్టేశా పప్పు పెట్టేసా. ఇరవై ఐదు నిమిషాలలో పప్పు విజిల్ అనేది మొత్తం పప్పు చక్కగా మెత్తగా ఉడికిద్ది అనమాట. అదొక టైం తెలుసుకొని, చాలామందికి తెలియదు అనమాట. కొంతమందికి ఏదో పెట్టేసాం ఉడికేసిద్ది, అది ఒక ఐదారు విజిలకు ఉడికిద్ది అని మళ్ళీ తీసి చూసి ఉడకలే మళ్ళీ పెడుతూ ఉంటారు. అలా కాదనమాట. పప్పు విజిల్ పెట్టామంటే పావు గంటకి మనకి విజిల్ వస్తే తర్వాత పది నిమిషాలు బాగా ఉడకనియాలి. అది ఎన్ని విజిల్స్ అనేది చూసుకోవద్దు. ఇదైతే నేను అలా ఫాలో అవుతాను, మీరు కూడా ఫాలో అవుతే అవ్వండి ఫ్రెండ్స్ మీకు ఇష్టమైతే. ఓకే ఫ్రెండ్స్, నేను ఇది పప్పు విజిల్ వచ్చాక తాలింపు రెడీ చేసేసుకుందాము. ఫ్రెండ్స్ పప్పు అయితే విజిల్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడే ఒక రెండు మూడు వచ్చిపోయినాయి అనమాట. అది వస్తుంది విజిలు. విజిల్ అయిపోగానే మనం పప్పు తాలింపు పెట్టేసుకుందాము. ఫ్రెండ్స్ చూసారు కదా, పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది అనమాట.
నేను అదే పద్ధతి కాదు తాతయ్య.
మంచిగా మెత్తగా ఉడికిపోయింది చూసారు కదా.
పిల్లలు పదివేలు వేస్తారు, పదిహేను వేలు లేకపోతే పదిహేను వేలు ఇవ్వాలి. వాళ్ళే రేపు మీకు కూడా బాధ్యత ఉంటుంది, చేత చేయాలంట.
నేను తాలింపు పెట్టేస్తాను అనమాట.
మంచాన్ని పట్టేటప్పుడు అమలాపురం ఏమంటారు, కోడళ్ళు చేయకుండా బిడ్డలు చేయాలి, పిల్లలు చేయాలి, తన చేయాలా?
మంచిగా ఉప్పు సరిపడా వేసుకోండి ఫ్రెండ్స్.
చూడరు.
నేను
కాదు, ఆయన మంది అందుకే కాక నేను చూస్తాను.
ఉప్పు కొద్దిగా వేసాను.
చెప్పు.
ఇంతకుముందే అమ్మ వచ్చి చూసి ఉప్పు సరిపోయింది, ఉప్పు వేసినావా అంటే గబుక్కున వేసాను. కాకపోతే స్కిట్ అయిపోయింది అనమాట, చెప్పలేదు మీకు అందుకనే.
Okay friends, ఇది నేను తాలింపు పెట్టేస్తాను. తాలింపుకైతే నేను స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేశాను. పప్పు తాలింపు పెట్టేసుకుందాము. ఎండుమిర్చి తాలింపులో వేసేస్తున్నాను. తర్వాత ఎల్లిపాయలు అనమాట.
అయినట్లే కదా తాతయ్య.
కొద్దిగా జీలకర్ర అనమాట. పప్పు తాలింపులో జీలకర్ర వేసుకోవాలి తప్పకుండా. కరివేపాకు.
కొడుకులు చెప్పినా నాయ వాళ్ళకు కూడా పిల్లలు జల్లలు వాళ్ళకు కూడా
పప్పు రెడీగా ఉందన్నమాట. ఇందులో తాలింపు పోసుకోవటమే మనం.
మనమే సరిగ్గా పెట్టుకుని పోరాడుతున్నాం. మళ్ళీ అందులో పక్కకు పోతే మళ్ళీ
చెప్పా.
తాలింపు పోసేస్తాను మంచిగా.
నీ ఒక్కదాన్ని తీసుకొని నేను చేస్తానా? నువ్వు
తీసుకోవద్దు నాన్న, తిరగకపోతే నువ్వు ఉన్నంత కాలమే మాకు అండ.
అదే
చూసారు కదా, గోంగూర పప్పు అనమాట. ఇలా తయారు చేసుకోండి.
ఒకటే మాకు
మూత పెట్టేద్దాం.
రెండు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఏముంటుంది?
ఫ్రెండ్స్ చూసారు కదా, గోంగూర పప్పు అయితే ఇలా తయారు చేసుకోవాలా, చాలా బాగుంటుంది.
మీరే ముసలోళ్ళు అయ్యారు.
Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.